గూడూరులో వైసీపీ ఎమ్మెల్సీ మేరీగ మురళి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరుగు మురళీధర్ మాట్లాడుతూ టీడీపీ అధికారం చేపట్టి ఏడాది కాలం పూర్తయినా కూడా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని ఎద్దేవా చేశారు. నూట ముప్పై నాలుగు పథకాల్లో ఒక్క పథకం కూడా అమలు చేయలేదని, జీరో సంక్షేమం జీరో అభివృద్ధితో రాష్ట్రాన్ని అధోగతి చేశారని అన్నారు. టీడీపీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకే వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. మోసానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి వస్తాడు. కాంగ్రెస్ ఉండాలి ఆడ. వాళ్ళ మగ్గం బాయ్ కవర్ చేయబాయ్.
మోసగాడు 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 జై జగన్. మోసగాడు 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 మోసగాడు.
వెన్నుపోటు.
చెప్పిన సంక్షేమ ఫలాలు ఎన్ని అమలైనాయి మీకే న్యాయ నిర్ణేతగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రజా కోర్టులో కూడా ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాం. చెప్పినటువంటి సంక్షేమ ఫలాలు సూపర్ సిక్స్ మొదటగా జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా ఇంటింటికి చేరుతున్నటువంటి పెన్షన్ని తాకలేక ఏదో పెంచుతామని ఒక తూతూ మంత్రంగా అది ఒకటే పెంచడం జరిగింది. దాంట్లో కూడా ఎన్నో లొసుగులు ఉన్నాయి. అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. తెల్లవారుజామున ఇంటికి పోయి అవ్వాతాతలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మరి వారికి అందజేయడం జరిగింది. ఈరోజు నిబంధనల పేరిట దాదాపు నాలుగైదు లక్షల పెన్షన్లు ఎగ్గొట్టారు. ఏమంటే ఆ రోజు అవినీతి జరిగిందని మాట్లాడారు. పెన్షన్ల కోసం క్యూలో నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారైనట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రెండు వందలు ఆ రోజు రెండు వందల కోసం క్యూలో నిలబడితే వాళ్ళు అనిపిస్తున్న పేదరికం, వాళ్ళ కొడుకులు గొప్ప ఉద్యోగాలు ఉండొచ్చు, ఆ తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వాళ్ళు పేదల కింద లెక్కొస్తారు, వాళ్ళు క్యూలో నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయండి, ఏ ఎంక్వైరీలు అవసరం లేదన్న చెప్పిన గొప్ప మహానుభావుడు. అదే ఈ కూటమి ప్రభుత్వం ఐదు లక్షల మందికి పెన్షన్ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వికలాంగులైతే తంటాలు పడతా ఉన్నారు. ఆ సర్టిఫికేట్ కోసం జిల్లా హెడ్ క్వార్టర్లో తంటాలు పడతా ఉన్నారు, సగానికి సగం తీసేస్తా ఉన్నారు. ఈ రకంగా మరి ఆ రోజు మాట ప్రకారం అందరికి ఇస్తాము, ఇంకా అర్హతలు కలిగిన వాళ్ళందరికీ కూడా ఇస్తామని మాట్లాడి ఐదు లక్షల మందికి వెన్నుపోటు పడడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే రకంగా ఆడబిడ్డ నిధి అని చెప్పి చెప్పారు. పదిహేను వందల రూపాయలు పంతొమ్మిది ఏళ్ళకు పెరిగిన యాభై తొమ్మిది సంవత్సరంలో ఉండే వాళ్ళకి నెలకు పదిహేను వేలు, అంటే అరవై ఏళ్ళు ఉండే వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం కాబట్టి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండే ఉండే వరకు ఆడబిడ్డలందరికీ పది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన పంతొమ్మిది సంవత్సరాల నుంచి పదిహేను వందల రూపాయలు ఇస్తానని ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది. అంటే ఆడబిడ్డకి ఒక ఆడబిడ్డకి పదిహేను వందలు అంటే ఇంచుమించు పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఎవరికైనా పద్దెనిమిది వందల రూపాయలు ఎక్కడైనా ఇవ్వడం జరిగిందా అని మిమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా మిమ్మల్ని అడుగుతున్నాం. ఒక సంవత్సరం కాలం పాటు అయిపోయింది, ఇంకో సంవత్సరం మొదలవబోతుంది. అంటే అది పద్దెనిమిది వేలు, ఇదొక పద్దెనిమిది వేలు, ముప్పై ఆరు వేల రూపాయలు బాకీలు మరి ప్రతి ఆడబిడ్డకి ఈ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా యాభై ఏండ్లకు బీసీలు, ఎస్సీలు, మైనార్టీ వాళ్ళందరికీ యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని మాట్లాడారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒక్కొక్కరికి ఇస్తే పన్నెండు నెలలు అంటే ముప్పై ఆరు వేలు ఇవ్వాలి. ఈ సంవత్సరంలో ఎవరికైనా ఇవ్వడం జరిగిందా? గుండు సున్నా, ఎవరికి ఇవ్వలేదు. రెండో సంవత్సరం కూడా వచ్చేస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో కలిపి వాళ్ళకి ఇవ్వాల్సిన బాకీ ఏంటంటే ముప్పై ఆరు వేలు, మరి ముప్పై ఆరు వేలు, అరవై నాలుగు వేల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి బాకీ ఉన్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక విషయం కాదు, అదే రకంగా నిరుద్యోగులకి బాబు వస్తే జాబ్ వస్తుంది, అలా చేయకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగులందరికీ కూడా ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. ఒక్కొక్క నిరుద్యోగికి మూడు వేలు అంటే ఇంచుమించు పన్నెండు నెలలు ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. మరి ముప్పై ఆరు వేలు ఎవరికి ఇవ్వలేదు. సంవత్సరంలో ఎవరికి ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలు లేవు. మళ్ళా రెండో సంవత్సరం వస్తుంది అంటే ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు డెబ్బై రెండు వేల రూపాయలు బాకీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతం నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రానికి బ్రహ్మాండంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి పేదవాళ్ళ ఇళ్లలో కూడా డాక్టర్లు, ఇంజనీర్ అయ్యే రకంగా దేశానికే స్ఫూర్తిదాయకం అయ్యారు. మరి ఈరోజు ఆ పథకం ఎంత కుంటిపడిపోయిందంటే ఇంచుమించు ఏడు వందల రూపాయలు మూడు నెలలకి ఏడు వేల కోట్ల రూపాయలు, ఏడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి. అంటే నాలుగు ఏళ్ళు అంటే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మరి ఇవ్వాలి. అదే రకంగా వసతి దీవెన కింద వాళ్ళ లాడ్జ్ అండ్ బోర్డింగ్కి పదకొండు వేల కోట్లు సంవత్సరానికి ఇవ్వాలి. ఇదే అది కలుపుకుంటే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. గత ఏడాదిలో మూడు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఉంటే మూడు వందల రెండు కోట్లు గాను బడ్జెట్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే చూపించారు. ఇంతవరకు ఖర్చు పెట్టలేదు. అదొక మూడు వేల రెండు వందల కోట్లు, పైపెచ్చి ఇది ఒక మూడు వేల తొమ్మిది వందల కోట్లు మనం చేస్తున్నాం. ఈ రకంగా ప్రతిదీ కూడా చెప్పిన సంక్షేమ ఫలాలు. గ్యాస్ అన్నారు, మూడు నెలలకి ఒకటి ఇస్తాను ఫ్రీగా అన్నారు. ఇంచుమించు సంవత్సరం అయిపోతుంది. ఎన్ని గ్యాసులు మీరు ఇవ్వగలిగారని ప్రశ్నిస్తే తూతూ మంత్రంగా ఒకసారి రిలీజ్ చేశారు. అది కూడా అకౌంటబిలిటీగా లేదు. ఈ ఈ పథకం కూడా దారుణంగా విఫలమైందని మేము మనవి చేస్తున్నాం. అదే రకంగా ఇంకా చెప్పాలంటే ప్రపంచ చరిత్రలోనే ఆరోగ్యశ్రీ పథకం పెట్టి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులేసి ఆ పథకానికి అంత గొప్పగా తీర్చిదిద్దారు. ఈరోజు ఎక్కడికి పోయినా హాస్పిటల్కి వెళ్తే బకాయిలు చెల్లించలేదు, మేము చేయడం లేదని చెప్పి నిర్మోహమాటంగా చెప్పడం జరిగిపోయింది. ఒకవేళ ఆరోగ్యం బాగలేకపోయినా ఆరోగ్యం బాగా చేసి వాళ్ళ ఇంటికి పంపిస్తే వాళ్ళు వెంటనే కష్టపడలేరు కాబట్టి వాళ్ళకి సహాయం చేయడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప హృదయం. మరి ఈరోజు ఆ దాఖలాలు ఎక్కడ కనపడడం లేదు.
అదే రకంగా కార్మికులకు, కష్టజీవులకు, మరి ఆటో కార్మికులకు కానీ, అదే రకంగా లారీ కార్మికులకు, డ్రైవర్లకి, మరి అందరికి కూడా వాహన మిత్రాన్ని పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వీళ్ళు గొప్పగా చెప్పారు, పదివేలు కాదు పదిహేను వేలు మేము ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరం కాలంలో ఎక్కడైనా జరిగిందా అని నేను మనవి చేస్తున్నాను. ఈ రకమైన వాతావరణంలో ఎక్కడ ఏమి లేకుండా, మరీ ముఖ్యంగా అన్నదాత రైతు సుఖంగా ఉంటే రాష్ట్రం అంతా బాగుంటుంది, దేశం బాగుంటుంది. రైతు భరోసా పథకం సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా ఉన్నాము. అది కాదు, సెంట్రల్తో కలిపి నేను ఇంకొక ఐదు వేలు ఎక్స్ట్రా వేసి ఇరవై ఐదు వేలు వేస్తానన్నారు. అసలు ఈ సంవత్సరంలో ఇరవై వేలు ఎక్కడ వేసినా కనీసం నువ్వు మాట మార్చేసావు. నేను ఇరవై వేలు ఇస్తానని ఇరవై ఐదు వేల నుంచి ఇరవై వేలకు వచ్చారు. కానీ ఆ ఇరవై వేలు కూడా ఎక్కడ మాట మార్చి మాట చెప్పిన ప్రకారం సంవత్సర కాలం అయిపోయింది. మళ్ళా ఖరీఫ్ రావడం జరిగింది. భాగంగా గూడూరులో పార్టీ పిలుపునిస్తానే పెద్దలు అందరూ వచ్చారు. ఆరోగ్యాలు కొంతమందికి బాగలేకపోయినా జగనన్న మీద ప్రేమతో బాధ్యతాయుతంగా అందరికీ వచ్చారు. అందులో ముఖ్యంగా అన్నకి నిన్న మంచి జ్వరం అయినా ఈరోజు కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఇదే రకంగా ఐదారు మంది పెద్దలు మరి రావడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు, క్రియాశీలక లీడర్లంతా కూడా కాన్స్టిట్యున్సీలో స్వచ్ఛందంగా అందరూ వచ్చి వేలాది మంది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా రాష్ట్రం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, మేనిఫెస్టోలో ఏ రకంగా చెప్పారో మీ అందరికీ తెలుసు. అన్నీ విఫలమైపోయినాయి. రైతు భరోసా విఫలమైపోయింది, ఆడబిడ్డ నిధి విఫలమైపోయింది, నిరుద్యోగ భృతి విఫలమైపోయింది. అట్లాగే బస్ ఫ్రీ బస్ అన్నారు, ఇదిగో అదిగో అని చూపిస్తూ చందమామ చూపిస్తున్నారు తప్ప ఎక్కడ ఏ పథకం కూడా రూపుదాల్చలేదు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయితే స్పందన కార్యక్రమంలో అవినీతిని చట్టబద్ధ చేసే విధంగా మాట్లాడారు. దురదృష్టకరం. స్పందన కార్యక్రమంలో ఒక ఆర్ఐకి ప్రజల దగ్గర తీసుకోవద్దు, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి పబ్లిక్గా మరి చట్ట అవినీతిని చట్టబద్ధం చేయడం అనేది ఆయన వ్యక్తిగతానికి వదిలేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్టో కూడా నేను ఆయనకు వదిలేస్తున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. నేను వారిని అడుగుతున్నాను, వన్ సంవత్సరం అవుతుంది, వన్ టౌన్ టూ టౌన్ కలిపే రైల్వే బ్రిడ్జి ఏమైందని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా పట్టణంలో నీటికి కటకటలాడుతుంటే రెండు పూట్ల నీళ్లు ఇస్తారని మేము ఆ రోజు ప్రకటిస్తే పోటీగా మరి మీరు ప్రకటించారు. ఈ సంవత్సరం కాలంలో ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? ఆ దాఖలాలు ఏమైనా ఉన్నాయని మనవి చేస్తున్నాను. దోచుకోవడం దాచుకోవడం అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కక్షపూరితంగా గొంతు నొక్కి జైలు పాలు చేస్తూ ఉన్నారు. దాష్టికమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప పరిపాలన ఎక్కడ సక్రమంగా లేదని కూడా తెలియజేస్తున్నాం. గతంలో లాగా లేకుండా తెలుగుదేశం పార్టీ భయా భయానక స్థితి సృష్టించి ఎదురు లేకుండా చేసుకోవాలనేది కష్టం. పెద్ద పెద్ద హిట్ ఎదురు చేసినటువంటి వాళ్ళంతా భూమిలో కలిసిపోయారు. ఇది కరెక్ట్ కాదు. మరి అరాచకం అనేది సృష్టించడం కరెక్ట్ కాదని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మీరు చెప్పిన విధంగా, హామీలు ఇచ్చిన విధంగా, మీరు ప్రమాణం చేసిన విధంగా అన్ని హామీలు మీరు మరి చేయి నిర్వర్తించాలి. అదే రకంగా మీరు అభివృద్ధిని గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు ఒకటిన్నర లక్ష కోట్లు అప్పు తెచ్చారు. ఎక్కడ పెట్టారు, ఏ పథకానికి పెట్టారు చెప్పమంటే స్పష్టత లేదని కూడా తెలియజేస్తున్నారు. సంవత్సరం కాలంలో లక్షన్నర ఒక లక్ష యాభై వేల లక్షల కోట్లు అప్పు తెచ్చారు. ఎక్కడ పెడుతున్నారు? అమరావతి అని అమరావతి బూచి చూపిస్తున్నారే తప్ప నిన్న వర్షం పెడితే కూడా ఆడ నీళ్లు ఉన్నాయి. మరి ఏ రకంగా వాతావరణం తీసుకెళ్తున్నారు? అరచేతిలో స్వర్గాన్ని చూపిస్తూ అలవాటు ప్రకారం అందరికీ వెన్నుపోటు పోస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా ప్రభుత్వంపై ఒత్తిడి ఇచ్చే విధంగా రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా ఈ కార్యక్రమం జయప్రదమైంది మీ ద్వారా తెలుసుకుంటూ, మీరు సహకరించినందుకు పేరు పేరున మీకు కూడా నమస్కారాలతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.